అందరికీ నమస్కారం. నా పేరు రమ. ఏడడుగుల పయనం సీజన్-2 64వ భాగం. రచయిత కన్నమ్మ గారు. ఫ్రెండ్స్, కథ చదవడం స్టార్ట్ చేసిన వెంటనే వీడియోకి ఒక లైక్ చేయండి. వినయ్ మన ప్లాన్ మిస్ అయిందా అని కోపంగా అంటాడు. లేదు బాస్, పర్ఫెక్ట్గా ఉంది, ఖచ్చితంగా కిడ్నాప్ చేసి ఉంటారు, కానీ ఇంకా మన వాళ్ళకి మెసేజ్ చేయలేదని అంటాడు. ఇంకో అర్ధగంట చూడండి, వాళ్ళు కనుక రాలేదు ఇంకా వాళ్ళని చంపేయండి అని అంటాడు వినయ్. రౌడీ భయంగా అలాగే బాస్ అని అంటాడు. ధీరజ్ నేల వైపు చూపించడంతో నేల వైపు చూస్తారు మధు ఇంకా అద్విక్. ఈ గుర్తులేదో హెవీ వెహికల్ టైర్ మార్క్స్ కదా అని అంటాడు. అవును అని ధీరజ్ అంటాడు. అయితే వాళ్ళు ఆరాధ్యని హెవీ వెహికల్లోనే తీసుకువెళ్ళుంటారు, కానీ ఆ వెహికల్ ఏది అని మనకెలా తెలుస్తుందని అంటాడు. ఇక్కడ రోడ్ అంతా కూడా మట్టి రోడ్డుగా ఉంది. సో చాలా వరకు ఆ వెహికల్ గుర్తులు ఉంటాయి. ఆ గుర్తులు ఉన్నంత వరకు అయితే మనం వెళ్దాం, ఆ తర్వాత అక్కడి నుంచి ఎలా అనేది చూద్దామని అంటాడు ధీరజ్. మధు అద్విక్ ఇద్దరు కూడా ఆ అని అంటారు. ధీరజ్ ముగ్గురు ఒకే కార్లో వెళ్దాం అని అంటాడు. నా కార్లో వెళ్దాం అని అంటాడు మధు. ధీరజ్ ఓకే అని చెప్పి ముగ్గురు కార్లో స్టార్ట్ అవుతారు. ధీరజ్ వెళ్ళిపోవడంతో ఆ రూమ్లో ఒంటరిగా ఉన్న దివికి మైండ్ అంతా గందరగోళంగా ఉంది. తన గుండె కలవరపాటు చెందుతూ ఉంది. తనకి ధీరజ్కి ఏదో అవుతుందని అనిపిస్తూ ఉంది. ఒకసారి అతనితో మాట్లాడాలని ఫోన్ తీసుకుని ధీరజ్కి కాల్ చేస్తుంది. కానీ ధీరజ్ ఫోన్కి ఎన్నిసార్లు చేసినా not reachable అని వచ్చింది. ఏంటిది, బావకి ఎన్నిసార్లు ఫోన్ చేసినా కూడా కలవడం లేదు, బావ ఏం చేస్తున్నాడు, ఎక్కడున్నాడు అని కంగారుగా అనుకుంటూ ఉంటుంది దివి. బావ ఎప్పుడు చూడు నన్ను ఇలా టెన్షన్ పెడుతూనే ఉంటాడు, ఉన్న చోట ఉండడు కదా, ముందే హెల్త్ బాగాలేదని తెలుసు, అయినా సరే వెళ్ళాల్సిన అవసరం ఏముందని ధీరజ్ని తిట్టుకుంటూ ఉంది దివి. తన కడుపులో బేబీస్ కదలడం తెలుస్తుంటే తన కడుపు మీద చేయి వేసుకొని, ఏంటి బాగా కదులుతున్నారు, మీ నాన్నని తిడుతున్నానన్నా ఒక మాట కూడా అన్నివ్వరా నా మొగుణ్ణి ఆ అని బేబీస్ కదలికలు తెలుస్తుంటే ఫీల్ అవుతూ అంటుంది. తనకు ఎదురుగా ధీరజ్ ఎన్లార్జ్ ఫోటో ఉండడం చూసి, బావ బేబీ స్పర్శ ఫీల్ అవ్వాలని అనుకున్నావు, ఇప్పుడు చూడు వీళ్ళ కదలికలు ఇంత బాగా తెలుస్తున్నా కూడా నువ్వేదో పని మీద వెళ్ళావు, త్వరగా రా బావా అని ఆ ఫోటో వైపే చూస్తూ మాట్లాడుతూ ఉంటుంది దివి. విక్రమ్ అనిరుద్ధ్కి ఎలా ఉందో అని కంగారు పడుతూ ఉంటాడు. డాక్టర్ ఆపరేషన్ ముగించుకొని బయటకొచ్చి విక్రమ్ వైపే చూస్తూ, విక్రమ్ గారు మీ సన్కి ఇప్పుడు ఎలాంటి ప్రమాదం లేదు, ఆపరేషన్ సక్సెస్ఫుల్గా జరిగింది, బ్లడ్ బాగా లాస్ అయ్యింది, బ్లడ్ ఎక్కించాం, ఇంకా 10 డేస్ అబ్జర్వేషన్లో ఉంచాలి అని అంటారు. విక్రమ్ టెన్షన్ నుండి రిలీఫ్ అయ్యి, thank you doctor, thank you so much అని అంటాడు. ఇది నా బాధ్యత విక్రమ్ గారు, అతన్ని జాగ్రత్తగా చూసుకోండి, మీరు వెళ్ళి చూడొచ్చని చెప్పి డాక్టర్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇప్పటికైనా కొంచెం కూల్ అవ్వరా అని విక్రమ్ని చూస్తూ అంటాడు అరుణ్. ముందు వెళ్ళి వాణ్ణి చూద్దాం పద అని అరుణ్తో కలిసి అనిరుద్ దగ్గరికి వెళ్తారు. అనిరుద్ స్పృహ లేకుండా కట్లతో ఆక్సిజన్ మాస్క్తో ఉండడం చూసి విక్రమ్ తండ్రి హృదయం తల్లడిల్లుతుంది. అనిరుద్ దగ్గరికి మెల్లిగా వెళ్ళి అతన్ని పక్కన కూర్చొని అతని తల ప్రేమగా నిమురుతూ ఉంటాడు. ఆ సమయంలో అతని కళ్ళల్లో నీళ్లు తిరుగుతాయి.
నీకేం కాలేదు కదా చిన్న? కానివ్వను చిన్న, నేను ఇలా చేసిన వాళ్ళని కూడా ఊరికే వదలనురా అని బాధగా అంటాడు అరుణ్ పక్కన నిల్చొని. ఇప్పుడు అవన్నీ మాట్లాడడం ఎందుకులేరా, చిన్నకేం కాలేదు అదే మనకి చాలని అంటాడు. అలా ఎలా వదిలేస్తానురా, నేను చైత్ర విషయంలోనే చాలా కంగారు పడ్డాను. అలాంటిది మళ్ళీ నాకు కంగారు అంటే ఏంటో తెలియజేశాడు. అలాంటిది వాణ్ణి ఎలా వదలను అని కోపంగా అంటాడు. ఆల్రెడీ ధీరజ్ వాళ్ళు చూసుకుంటామని చెప్పారు కదా విక్కీ అని అంటాడు అరుణ్. సరేలే, వాడి కోసం నిన్ను ఇబ్బంది పెట్టాను, నువ్వు పక్క రూమ్లో రెస్ట్ తీసుకో, నేను చిన్న దగ్గరే ఉంటాను అని అన్నాడు విక్రమ్. పర్వాలేదురా, నేను ఇక్కడే ఉంటానులే అని చెప్పడంతో ఇద్దరూ అక్కడే ఉంటారు అరుణ్తో సహా. మను పడుకోకుండా ఆలోచిస్తూ ఉంది. మధు గారిలో నేను ఈ యాంగిల్ ఎప్పుడు చూడలేదు. మొదటిసారి ఆయన అన్న మాటలు తలుచుకుంటుంటేనే భయమేస్తోంది. ఎవరినో చంపాల్సిన అవసరం ఏముంది? అసలు ఇంత క్రూరంగా ఒకరిని చంపడం గురించి ఎలా మాట్లాడుతున్నారు? ప్రాణం అంటే అంత చులకన అని అతని గురించి ఆలోచిస్తూ ఉంది మను. అజితకి మధ్యలో మెలకు వచ్చి కళ్ళు తెరిచి చూస్తే మను ఏదో ఆలోచిస్తూ కనపడడంతో వదిన అని పిలుస్తుంది. ఆలోచనలో ఉన్న మను అజిత పిలుపుకి ఏమేం చిన్నారి అని తలనొప్పిగా ఏమైనా ఉందా అని అడుగుతుంది. లేదు వదిన, కానీ మీరేంటి పడుకోకుండా ఏదో ఆలోచిస్తున్నారని అడుగుతుంది అజిత. ఏం లేదు చిన్నారి, మీ అన్నయ్య బయటికి వెళ్ళారు కదా, అందుకే ఆయన గురించే ఆలోచిస్తూ ఉన్నానని అంటుంది మను. ఉఫ్, అన్నయ్య గురించి నువ్వు నిద్ర మానుకోవడం ఎందుకులే వదిన, అన్నయ్య రావడానికి టైం పడుతుంది, అన్నయ్య ఈవినింగ్ వరకు రాడు అని అంటుంది అజిత. అంత ఖచ్చితంగా ఎలా చెబుతున్నావు నువ్వు అని ఆశ్చర్యంగా చూస్తూ అడుగుతుంది మను. మా అన్నయ్య గురించి నాకు తెలియదా ఏంటి? అన్నయ్య తన వాళ్ళని ఎవరైనా ఏమైనా హాని తలపెట్టాలని గ్రహిస్తే వాళ్ళ ఆత్మలు యమలోకానికి పయనమైనట్టే అని అంటుంది అజిత. అంత ఈజీగా మీ అన్నయ్య ఒకరి ప్రాణాలను ఎలా తీస్తాడు? అలా తీసే అధికారం మీ అన్నయ్యకి ఎక్కడిది అని అడుగుతుంది మను. అజిత చిన్నగా నవ్వి, ప్రాణాలు తీసే అధికారం ఒకరిస్తే తీసుకోవాల్సిన అవసరం మా అన్నయ్యకి లేదు వదిన. అధికారం హక్కు అని ఆలోచిస్తూ కూర్చుంటే న్యాయం జరగదు కదా, అన్యాయం ఆగదు. అప్పట్లో శ్రీరామ్ కూడా అలాగే ఆలోచించి ఉంటే రావణ సంహారం జరిగేది కాదు. కృష్ణుడు యుద్ధం జరగకూడదని అనుకుని ఉంటే పాండవులకు రాజ్యం దక్కేది కాదు, అంత ప్రాణ నష్టం కలిగేది కాదు. ఏదైనా సరే సందర్భాన్ని బట్టి ఉండాలని మా అన్నయ్య అంటాడు. అందుకే తనకి ఏదైనా రాంగ్ అనిపిస్తే సరిచేస్తాడు, రాంగ్ చేస్తే వాళ్ళకి కరెక్ట్గా బుద్ధి చెప్తాడు అని అంటుంది అజిత. మను అజిత మాటలకి ఎలా స్పందించాలో తెలియక మౌనంగా ఉంది. అయినా ఇవన్నీ ఆలోచిస్తూ నీ మైండ్ పాడు చేసుకోకొదిన, అన్నయ్య అంతా చూసుకుంటాడని అంటుంది అజిత. మీ అన్నయ్యకి జరగరానిది ఏదైనా జరిగితే అని కాస్త భయపడుతూ కంగారుగా అంటుంది మను. అజిత గట్టిగా నవ్వుతూ అంత సీన్ లేదులే, అన్నయ్య క్షేమంగా వస్తాడని అంటుంది. అంత నమ్మకం ఏంటని అడుగుతుంది మను. అన్నయ్య వచ్చాక నీకే తెలుస్తుందిలే వదిన, ఇప్పటికైతే ప్రశాంతంగా ఉండు. స్ట్రెస్ ఫీల్ అయ్యి నీ బీపీ కంట్రోల్లో లేకపోతే మళ్ళీ నీకు కష్టమవుతుంది అని అంటుంది అజిత. మను అని అంటుంది. ఇప్పటికైనా పడుకోండి వదిన అని చెప్పడంతో మను కళ్ళు మూసుకుంటుంది. తను పడుకోవడం చూసి అజిత కూడా పడుకుంటుంది. ధీరజ్ వాళ్ళు ఆ హెవీ వెహికల్ టైర్స్ గుర్తు సహాయంతో ఒక ప్లేస్ వరకు చేరుకుంటారు. అక్కడికి చేరుకున్నాక కార్ దిగి చూస్తూ ఉంటారు. బావా, ఆ గుర్తులు ఇక్కడికే ఎండ్ అవుతున్నాయి, ఇప్పుడు ఏం చేద్దాం అని చుట్టూ చూస్తూ అడుగుతాడు అద్విక్. ధీరజ్ ఇంకా మధు కూడా చుట్టూ చూస్తూ ఉంటారు. చుట్టూ చూస్తున్న అద్విక్ చూపు ఒక దగ్గర ఆగిపోతుంది. అటువైపే తీక్షణంగా చూస్తూ ఉంటాడు. అతనికి ఏదో తట్టి బావా అని ధీరజ్ని గట్టిగా పిలుస్తాడు. ఏమైంది బావా, ఎందుకలా అరిచావు అని అడుగుతాడు. మధు కూడా ఏమైంది బావా అని అడుగుతాడు. వాళ్ళు అలా అడగడంతో అతను చూస్తున్న వైపే చూపించి, బావా అద్దుని కిడ్నాప్ చేసిన తర్వాత నాకు వచ్చిన వీడియోలో నేను ఈ ప్లేస్ చూశానని అంటాడు అద్విక్. ధీరజ్ అద్విక్ని చూస్తూ నిజంగానా అని అడుగుతాడు. అవును బావా, ఏదైనా క్లూ దొరుకుతుందేమో అని అనుకుని ఆ వీడియో చాలాసార్లే చూశాను. నేను అద్దు చుట్టుపక్కల జూమ్ చేసినప్పుడు అద్దు వెనుక నాకు ఇది కనిపించిందని ఒక కంపెనీ లోగో చూపిస్తాడు. మధు ఆ లోగో వైపు చూస్తూ, ధీరజ్ ఈ లోగో వినయ్ వాళ్ళ నాన్న కంపెనీ లోగో. నేను అతని గురించి తెలుసుకునే క్రమంలో వాళ్ళ నాన్న ఫోటో కూడా తెప్పించాను. ఆ ఫోటోలో ఈ లోగో చాలా క్లియర్గా ఉంది అని అంటాడు. అంటే వాళ్ళ కంపెనీలోనే అద్దుని దాచిపెట్టాడా అని ఆలోచిస్తూ అడుగుతాడు ధీరజ్. మనం ఇప్పుడు అక్కడికి వెళ్ళి చూడడం తప్ప మనకి ఇంకో దారి లేదు అని అంటాడు మధు. వాడిని మనం నమ్మడానికి లేదు. అక్కడ ఎలాంటి ట్రాప్ ఏర్పాటు చేశాడో కూడా మనకి తెలియదు కదా. అందుకని మనం ముగ్గురం ఒకేసారి వెళ్తే ప్రమాదంలో పడచ్చు. అందుకే ఎవరైనా ఇద్దరం వెళ్తే బెస్ట్ అని నా ఫీలింగ్ అని అంటాడు మధు. నువ్వు కరెక్ట్గా చెప్పావు ధీరజ్ అని అంటాడు. అయితే మధు, నువ్వు మమ్మల్ని దూరం నుండి వాచ్ చేస్తూ ఉండు, నేను ఇంకా బావా లోపలికి వెళ్తామని అద్విక్ అంటాడు. మధు అలాగే అని అంటాడు. ధీరజ్ ఇంకా అద్విక్ అటుగా ఉన్న ఫ్యాక్టరీ వైపు వెళ్తారు. మధు కూడా వాళ్ళ వెనుకే వెళ్తాడు, కానీ కాస్త దూరంగా ఆగిపోతాడు. ధీరజ్ అద్విక్ వైపు సైగ చేస్తూ, బావా నువ్వు అటు నుండి నేను ఇటా వస్తాను, జాగ్రత్త అని అంటాడు. అద్విక్ అలాగే అని అనడంతో ఇద్దరు చెరోవైపు వెళ్తారు. ధీరజ్ అటుగా వెళ్తూ అందరినీ గమనిస్తూ తన దారిలో ఉన్న వాళ్ళందరినీ కూడా సౌండ్ లేకుండా కొడుతూ డోర్ దాకా వెళ్తాడు. అద్విక్ వెనుక నుండి వెళ్ళడంతో అక్కడ ఉన్న రౌడీలను చితక్కొట్టి అక్కడ ఉన్న విండో ద్వారా మెల్లిగా లోపలికి ఎంటర్ అవుతాడు. అతను ఎంటర్ అవుతూనే దూరంగా కట్టేసి ఉన్న అద్దుని చూస్తాడు. అద్దు అని ప్రేమగా బాధగా అనుకుంటాడు. అద్దుకి కొంచెం దూరంలో వినయ్ కోపంగా వాడి మనుషులతో మాట్లాడుతూ ఉండడం చూసి, నా వెనుకే ఉండి నాకే వెన్నుపోటు పొడిచావు కదా, నీకు ఈరోజు నరకం స్పెల్లింగ్ ఏంటో చూపిస్తానని కోపంగా అనుకుంటూ అద్దు దగ్గరికి మెల్లిగా ఎలా వెళ్ళాలని చూస్తూ ఉంటాడు. ధీరజ్ ఫ్రంట్ డోర్ దగ్గర నుండి నిలబడి లోపల కనిపిస్తున్నది చూస్తూ ఉంటాడు. ఏంట్రా దద్దమ్మల్లాగా ఉన్నారు, ఒక పని కూడా సరిగ్గా చేయలేరా మీరు?
మిమ్మల్ని నమ్ముకొని నేను పని చెప్పడం నాది తప్పు. ఆ అజితని తీసుకుని రమ్మంటే ఇంతవరకు మీరెవరూ తీసుకొని రాలేదు అని కోపంగా తిడుతూ ఉంటాడు వినయ్. రౌడీ, మేము ఆ కిడ్నాపర్లకి ఫోన్ చేస్తూనే ఉన్నాం బాస్, కానీ ఎవరూ కూడా ఫోన్ని లిఫ్ట్ చేయడం లేదు అని భయంగా అంటాడు వినయ్. ఇలాంటి చచ్చు సమాధానాలు నాకు చెప్పొద్దు. ఇలాంటి వింటేనే నాకు ఒళ్ళంతా మండుతుంది. వాడు లేకపోతే ఇంకొకడు, ఎవరో ఒకరికి పని చెప్పి పూర్తి చేయాలని తెలియదా అని గట్టిగా అరుస్తాడు వినయ్. ఇలా వినయ్ అరుస్తూ ఉండగానే అమ్మా అని గట్టిగా ఒక అరుపు వినపడడంతో ఆ అరుపు వచ్చిన వైపుగా చూస్తారు రౌడీలు ఇంకా వినయ్. ఆ అరుపు ధీరజ్ది అని తెలియడంతో బావేంటి ఇలా అరిచాడని కంగారు పడుతూ దూరం నుండే గమనిస్తుంటాడు అద్విక్. వినయ్ తలుపు వైపు చూడగా అక్కడ ధీరజ్ తల పట్టుకుని మోకాళ్ళ మీద పడిపోయి ఉండడం చూసి అతన్ని ఎవరు కొట్టారా అని ధీరజ్ వెనకాలే చూస్తాడు. మామూలుగా కళ్ళు మూసుకొని ఉన్న దివి బావా అని అంటూ ఉలిక్కిపడి కళ్ళు తెరిచింది. తన ఒళ్ళంతా కూడా చెమటలు పట్టి ఉంటాయి. ఆమె గుండె చప్పుడు వేగంగా కొట్టుకుంటూ ఉంది. ఏంటిది, నాకు బావకి ఏదో అయ్యిందన్నట్టుగా కలొస్తోంది, బావ బానే ఉన్నాడు కదా అని కంగారు పడుతూ ఉండగా తన గొంతు ఎండిపోయి ఉండడంతో మెల్లిగా నడుస్తూ వాటర్ తాగడానికి అని కిచెన్లోకి వెళ్తుంది. తన కడుపు మీద ఒక చెయ్యి వేసుకొని కంగారుగా వాటర్ బాటిల్లో ఉన్న నీళ్లు తాగుతూ ఉండగా కొంత నీరు కింద పడిపోయి అక్కడ కాస్త తడి అనేది ఏర్పడుతుంది. దివి తిరిగి బాటిల్ ఉన్న చోట పెట్టి వెనక్కి తిరిగి వెళ్ళడానికి ప్రయత్నించగా తన కాలు అక్కడ ఉన్న నీళ్ల మీద పడడంతో తన బ్యాలెన్స్ తప్పి స్లిప్ అవుతుంది. అప్పుడే కొద్దిగా తెల్లవారుతూ ఉండగా సూర్యుడు భూమిని తాకాలని ఆశపడుతూ ఉండగా కళ్ళు మెల్లిగా తెరుస్తాడు అనిరుద్. అనిరుద్ కళ్ళు తెరిచి చూసినప్పుడు విక్రమ్ అతని పక్కన ఉండడం చూసి మెల్లిగా విక్కీ అని పిలుస్తాడు. విక్రమ్ అనిరుద్ పిలుపుకి మూసుకుపోతున్న తన కళ్ళను తెరిచి చిన్న అని అంటూ అనిరుద్ వైపే చూస్తాడు. అనిరుద్ విక్రమ్ కళ్ళల్లో ఉన్న నీళ్ళు చూసి నాకేం కాలేదు విక్కీ అని మెల్లిగా అంటాడు. నీకేమీ కాలేదా? ఎంత ప్రమాదం తప్పిందో నీకేం తెలుసు, భయపెట్టావు కదరా అని అంటాడు విక్రమ్. అయితే మమ్మీ తర్వాత నా కోసమే నువ్వు భయపడ్డావు కదా విక్కీ, అన్నయ్య అక్క ఇంకా మనుకి కూడా రాని ఛాన్స్ నాకు వచ్చిందని చిన్నగా నవ్వుతూ అంటాడు అనిరుద్. విక్రమ్ చిన్నగా అనిరుద్ చెంప మీద స్లాప్ ఇచ్చి, రాస్కెల్, ఈ టైంలో కూడా ఈ మాటలేంట్రా, ఛాన్స్ అంట ఛాన్స్, తొక్కలో ఛాన్స్ అని అంటాడు విక్రమ్. అనిరుద్ చుట్టూ చూస్తూ మమ్మీ అని అంటాడు. నీకు ఇలా అయిందని మీ మమ్మీకి ఇంకా చెప్పలేదు, చెప్పి ఉంటే తను ఎంతగా కంగారు పడేదో అని అంటాడు విక్రమ్. నువ్వు అందరి గురించి భలే ఆలోచిస్తావు విక్కీ అని అంటాడు అనిరుద్. విక్రమ్ చిన్నగా అనిరుద్ తల నిమురుతూ ఆలోచించాలి కదా నాన్న అని అంటూ నొప్పిగా ఏమైనా ఉందా అని అడుగుతాడు విక్రమ్. కాస్త పెయిన్ ఉంది విక్కీ అని మెల్లిగా అంటాడు అనిరుద్. ఇంకా 10 డేస్ ఇలానే ఉంటుందని డాక్టర్ గారు చెప్పారు, don't worry అని అంటాడు విక్రమ్. అనిరుద్ నేనేం వర్రీ అవ్వనులే విక్కీ, మీరే నన్ను ఇలా చూసి వర్రీ అవుతారని నవ్వుతూ అంటాడు అనిరుద్. విక్రమ్ చిన్నగా నవ్వి పడుకో నాన్న అని అంటాడు. దివికి స్లిప్ అయ్యేసరికి ఆ అని బ్యాలెన్స్ తప్పి కింద పడబోతూ ఉంటే అక్కడే ఉన్న బండని సపోర్ట్ కోసం గట్టిగా పట్టుకుంటుంది. 2 నిమిషాల వరకు తన మైండ్ పనిచేయలేదు. తన ఒళ్ళంతా కూడా చెమటతో నిండిపోయింది. మెల్లిగా లేచి నిల్చుంది. తన కడుపు మీద చెయ్యి పెట్టుకొని గట్టిగా ఊపిరి తీసుకుంటూ అప్పటి నుంచి నా మనసు చెడు జరగబోతోంది అని చెప్తోంది. ఇప్పుడేమో నాకు ఇలా జరగబోయింది అని కంగారు పడుతూ ఉంటుంది దివి. ముందు నేను బావతో మాట్లాడాలి, లేకపోతే నా మనసు ఇంకా ఇంకా భయపడుతూనే ఉంటుంది అని అనుకొని మెల్లిగా నడుస్తూ తన ఫోన్ దగ్గరికి వెళ్తుంది. రూమ్లో ఉన్న తన ఫోన్ చేతిలోకి తీసుకొని ధీరజ్కి కంటిన్యూగా కాల్ చేస్తూనే ఉంటుంది దివి. వినయ్ తలుపు వైపు చూడగా అక్కడ ధీరజ్ తల పట్టుకొని మోకాళ్ళ మీద పడిపోయి ఉండడం చూసి అతన్ని ఎవరు కొట్టారా అని ధీరజ్ వెనకే చూస్తాడు. ధీరజ్ వెనుక రీటా నిలబడి రాడ్ చేతిలో పట్టుకొని ధీరజ్ వైపే కోపంగా చూస్తూ ఉంటుంది. వినయ్ రీటాని చూసి ఏయ్ నువ్వేంటి ఇక్కడ, ఇక్కడికి రావద్దని చెప్పాను కదా నిన్ను అని కోపంగా అంటాడు వినయ్. రాక తప్పలేదురా, నేను రావడం మంచిదే అయింది. వీడు బయట మన వాళ్ళని కొట్టి లోపలికి రావడానికి చూస్తూ ఉంటే మీరేం చేస్తున్నారు అని కోపంగా అడుగుతుంది రీటా. వినయ్ ధీరజ్ దగ్గరికి వచ్చి తలనొప్పికి విలవిల్లాడుతూ ఉన్న అతన్ని చూసి ఎందుకురా రిస్క్ తీసుకొని మరీ ఇక్కడికి వచ్చావు, చూడు నీ టైం అస్సలు బాలేదు కాబట్టి నాకు ఎలా చిక్కావో నువ్వు అని అంటాడు. ధీరజ్ నొప్పిని ఓర్చుకుంటూ నా టైం బ్యాడ్ కాదురా, నీ టైం బాగాలేదు, అందుకే నీ గురించి నాకు పూర్తిగా తెలిసింది. ఈరోజు నీ చావు చూడకుండా వదిలిపెట్టను అని చాలా కసిగా చూస్తూ అంటాడు. వినయ్ వీడికి పొగరు ఇంకా తగ్గదనుకుంటూ కోపంగా అంటూ రీటా చేతిలో ఉన్న రాడ్ తీసుకుని కొట్టబోతూ ఉంటే సడన్గా 4 అడుగుల దూరం పడతాడు. అతను ఏమైందో అని తేరుకునే లోపే మధు ధీరజ్ పక్కన నిల్చున్న వినయ్ మనుషులను కొడుతూ కనిపిస్తాడు. రీటా మధు రావడాన్ని ఎక్స్పెక్ట్ చేయకపోవడంతో షాక్ అవుతుంది. ఆ షాక్ నుంచి తేరుకుని త్వరగానే బయటపడి అతని మీద దాడి చేయాలని చూస్తుంది. మధు ధీరజ్ని లేపుతూ ధీరజ్ are you okay అని మెల్లిగా అడుగుతాడు. ధీరజ్ హా అన్నట్టు తల ఊపుతాడు. వినయ్ వాళ్ళని కోపంగా చూస్తూ రేయ్ వాళ్ళని చంపేయండిరా అని అంటూ గట్టిగా అరుస్తాడు తన మనుషులకు చెప్తూ. చాలామంది మనుషులు ఒకేసారిగా ధీరజ్ ఇంకా మధు మీద దాడికి దిగుతారు. మధు ధీరజ్ ఇద్దరు వాళ్ళని ఇష్టం వచ్చినట్టు చితక్కొడుతూ ఉంటారు. ఇక్కడ వీళ్ళని చూస్తూనే మెల్లిగా వెనుక ఉన్న వినయ్ మనుషులకు సౌండ్ లేకుండా కొడుతూ ఉంటాడు అద్విక్. అలా కొడుతూ మెల్లిగా అద్దు దగ్గరికి చేరుకుంటాడు. అద్దు స్పృహ కోల్పోయి ఉండడం చూసి మెల్లిగా తన చెంప మీద తడుతూ అద్దు అద్దు అని కంగారుగా పిలుస్తాడు అద్విక్. వినయ్ వాళ్ళ నుండి తప్పించుకోవాలి అంటే అద్దు కావాలని అనుకుని అద్దు కోసం తన దగ్గరికి వెళ్తాడు. అప్పటికే అక్కడ అద్విక్ ఉండడం చూసి కోపంగా అతన్ని కొట్టడానికి వెళ్తాడు. రేయ్ అని అంటూ వినయ్ అద్విక్ని ఒకసారిగా తన్నేసరికి అద్విక్ కాస్త దూరంగా పడతాడు. చాలా పెద్ద తప్పు చేశారా, నా చెరలోకి వచ్చారు. ఇక్కడికి మీరు రావడం తప్ప బయటికి పోవడం అనేదే ఉండదు, పైకి పోవడం మాత్రమే ఉంటుందని కోపంగా అంటూ మళ్ళీ అద్విక్ని కొట్టబోయాడు. అద్విక్ అతను కొట్టాలని చూస్తూ ఉంటే పక్కకి పక్కకి జరుగుతూ ఒకసారిగా పల్టీ కొట్టినట్లు లేస్తూ అతన్ని కొడతాడు. తప్పు చేసింది మేము కాదురా, నువ్వు మా నాన్నతో వైరం పెట్టుకోవాలని అనుకోవడం చాలా పెద్ద తప్పు. దేనికైనా సరే సమబుద్ధి ఉండాలి. ఆయన సామర్థ్యం ముందు నువ్వు దేనికి పనికిరావని అంటూ కోపంగా వినయ్ని కొడతాడు అద్విక్. ధీరజ్ని కొట్టడానికి వచ్చిన రీటా చెయ్యిని గట్టిగా పట్టుకొని, ఒక ఆడదానివి అయి ఉండి ఎంతమంది ఆడవాళ్ళ ఉసురు పోసుకున్నావు, నీకు పుట్టగతులు ఉండవు అని తన చెంప మీద గట్టిగా కొడతాడు ధీరజ్. అతను అలా కొట్టిన దెబ్బకి రీటాకి కళ్ళు బయర్లు కమ్మి కింద పడిపోతుంది. ధీరజ్ మధు వాళ్ళ మీదకి వచ్చిన వాళ్ళందరినీ ఇష్టం వచ్చినట్టుగా కొడుతూ ఉంటాడు. ధీరజ్కి తనలో ఏదో జరుగుతున్నట్లుగా తను తన విల్ పవర్తో ఆ నొప్పిని భరిస్తూ వాళ్ళకి ఎదురు తిరుగుతూ ఉంటాడు. ఇక్కడ వినయ్ని కొడుతూ ఉన్న అద్విక్ అతన్ని కొడుతూ కొడుతూ మధు ఇంకా ధీరజ్ వాళ్ళ దగ్గరికి అతన్ని తీసుకొస్తాడు. అద్విక్ అలా కొడుతూ ఉంటే వినయ్ ధీరజ్ దగ్గరికి వెళ్ళి పడతాడు. వినయ్ ధీరజ్ని కొట్టేలోపే ధీరజ్ వాడిని కొడుతూ, నీకు నా భార్య కావాలా, నా ఫ్యామిలీ కావాలా, నా చెల్లెలు కావాలా, ఇది ఇప్పుడు టచ్ చెయ్యి అని అంటూ అతన్ని విసిరేస్తాడు. అలా విసిరేయడం వల్ల మధు కాళ్ళ దగ్గర పడతాడు వినయ్. మధు వాడిని లేపి, ఏంట్రా ఆరాధ్యని వదలాలి అంటే నా చెల్లి కావాలా, ఏది ఇప్పుడు నా చెల్లి గురించి ఆలోచించు అని కడుపులో గట్టిగా పంచిస్తాడు మధు. ముగ్గురు కూడా ఇష్టం వచ్చినట్టుగా వాడిని కొడుతూ ఉంటారు. వాడు చావుకి దగ్గరగా ఉన్నాడు అనగా ముగ్గురు కూడా వాడిని వదిలేస్తారు. ధీరజ్ వీడు జస్ట్ ఆరాధ్యని మాత్రమే కిడ్నాప్ చేయలేదు, ఇంకా చాలామంది అమ్మాయిలను కిడ్నాప్ చేశాడు. వాళ్ళు ఎక్కడ ఉన్నారు నేను చూస్తాను, మీరు వీడి సంగతి ఇంకా ఆరాధ్య సంగతి గురించి చూడండి అని అంటాడు అద్విక్. ఆ అని అంటూ అద్దు దగ్గరికి వెళ్తాడు. ధీరజ్ వినయ్ ముందు చైర్ వేసుకుని కూర్చొని అతని మీద కాలు పెట్టి, చెప్పాను కదరా నీ టైం అస్సలు బాలేదని, నీకు ఏ కీలు కాకీలు విరిస్తే గాని నాకు ప్రశాంతంగా అనిపించదురా అని అతని చేతిని గట్టిగా తొక్కుతాడు. అమ్మా అని అంటూ గట్టిగా అరుస్తాడు వినయ్. ఏంట్రా అమ్మా అని అరుస్తున్నావు, అంత నొప్పిగా ఉందా నీకు అని అడుగుతాడు వినయ్. ఆ నొప్పికి విలవిల్లాడిపోతూ, రేయ్ నన్ను చంపేయరా, నేను ఈ నొప్పిని తట్టుకోలేకపోతున్నాను అని అంటాడు. ధీరజ్ నవ్వుతూ, ఇంత నొప్పి మాత్రమే నువ్వు తట్టుకోలేకపోతే మరి ఎలారా, మీ వల్ల ఎంతమంది బాధపడి ఉంటారు, ఎంత బాధ అనుభవించి ఉంటారు. నీ వరకు వస్తేనే కానీ నీకు నొప్పి అంటే ఏంటో అర్థం కావడం లేదా అని కోపంగా అంటూ వాడి కాళ్ళ మీద తంతాడు. వినయ్ ఆ అని అరుస్తూ ఉంటాడు. ఇక్కడ ధీరజ్ వినయ్ని టార్చర్ చేస్తుంటే అద్విక్ అద్దు దగ్గరికి వెళ్తాడు. తను స్పృహలో లేకపోవడం చూసి ఎక్కడైనా వాటర్ ఉన్నాయా అని చూస్తాడు. కొంచెం దూరంలో వాటర్ ఉండడంతో అవి తీసుకుని వచ్చి అద్దు మీద చల్లుతాడు. వాటర్ పక్కన పెట్టేసి అద్దు అద్దు అని అంటూ మెల్లిగా తన చెంప మీద తడుతూ ఉంటాడు అద్విక్. అద్దు మెల్లిగా కళ్ళు తెరిచి చూస్తుంది. అద్విక్ తను కళ్ళు తెరవడం చూసి అద్దు అని ప్రేమగా పిలుస్తాడు. అద్దు అద్విక్ని అక్కడ చూసి బావా అని అంటూ అతన్ని హత్తుకుంటుంది. అద్దు నీకేం కాలేదు కదా, వాడు నిన్ను ఏమైనా ఇబ్బంది పెట్టాడా అని అడుగుతాడు. అద్దు అతన్ని హత్తుకుంటూ లేదు బావా, వాడు నన్నేమీ చెయ్యలేదు, కానీ నాకే చాలా భయం వేసింది అని అంటుంది. ఇంకేం భయం లేదు, నేను వచ్చేసాను కదా అని అంటాడు అద్విక్. అద్దు హా అని కాసేపు అలానే ఉంటుంది. బావ వాళ్ళు కూడా ఇక్కడే ఉన్నారు, రా అక్కడికి వెళ్దామని అంటాడు అద్విక్. అద్దు అతని చేతిని భయంగా చుట్టేసి అతనితో పాటు నడుస్తూ ఉంటుంది. కథ ఇంకా ఉంది. ఈ కథ మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి. Thank you so much.